హాయ్ అండి. ఈవినింగ్ కాగానే పానీపూరి, సమోసాలు, బజ్జీలు ఇలా బయట ఫుడ్ తినడానికి ఎవరు ఇష్టపడతారు కమెంట్ చేసేయండి. ఈ మూడిట్లో అయితే నాకు ఇష్టమైనది అయితే పానీపూరి. సో ఈరోజు ఎందుకో పానీపూరి తినాలనిపించింది. అసలు నేను నార్మల్గా అయితే చాట్ అస్సలు తినను. ఈరోజు ఎందుకో అసలు చాలా రేర్ అనమాట నేను చాట్ తినడము. ఈరోజు ఎందుకో తినాలనిపించిందని తీసుకొచ్చేసాము. సో టేస్ట్ మాత్రం అసలు వేరే లెవెల్ ఉండే. మీలో ఎంతమందికి పానీపూరి బాగా చేయరని తెలిసి కూడా పానీపూరి తింటారో కమెంట్ చేసేయండి. నాకైతే తెలుసు అవి బాగా చేయరని. అంటే మనం వీడియోలలో చూస్తాం కదా, సరిగా చేతులు కడుక్కోరు, చాలా నీట్గా ఉండరని. అయినా కూడా అదేంటో వెళ్ళి తింటూనే ఉంటాము. నేనైతే ఇంకా కాలేజ్ డేస్లో అయితే విపరీతంగా తినేదాన్ని. ఎవ్రీ సింగిల్ డే samosa అన్నా పానీపూరి అన్నా కడుపులో పడాల్సిందే ఈవినింగ్ కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు. సో అంత పిచ్చిగా తినేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత దాని గురించి కొంచెం తెలుసుకొని కొద్దిగా ఒక 1 వీక్కి 2 సార్లు అలా తగ్గించేశాను. ఎవ్రీడే తినేదాన్ని మాత్రం కాదు. సో ఈరోజు చాట్ చాలా మంత్స్ తర్వాత తిన్నాను. అది ఆ సాటిస్ఫాక్షనే చాలా డిఫరెంట్. నాకైతే చాలా బాగా అనిపించింది. సో చాట్ వచ్చేసి 40 రూపీస్. ఇక చాట్ తీసుకున్నాం కాబట్టి పానీపూరి కూడా తీసుకొచ్చేసాము. పానీపూరి వచ్చేసి ఒక 30 రూపీస్ తీసుకున్నాను. ఇంతకీ మీ ఏరియాలో 10 రూపీస్కి ఎన్ని పానీపూరీలు? మా ఇంటి దగ్గర అయితే 6 ఇస్తారు. 6 కాదండి 7 అనుకోండి. అంటే మనం 10వి తిన్నాక భయ్యా మసాలా పూరి దేదో అని అడుగుతాం కదా, దాంతో కలిపి. నచ్చిందా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.